యొక్క జయంతి పుట్టినరోజు నాడు పుట్టినరోజు కాబట్టి వారికి జోహార్లు, జేజేలు. మరి ఈ కార్యక్రమానికి వచ్చిన మన గౌడ బంధువులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మనందరము మన జీవనోపాధి గురించి అంటే రాజ మనకు ప్రతిదీ కూడా ఇతరుల మీద ఆధారపడి ఉంటున్నాం. కానీ సర్వన పాపన మనకు ఒక స్ఫూర్తి, ఒక ప్రేరణ, ఒక ఆదర్శం. మరి ఆనాడు కళ్ళు గీత నుండి గీత కత్తి తీసి మెడకాయ గోసిన చెప్పేసి అంటే కానీ గోల్కొండ కిల్లను ఏలినప్పటికి కూడా మరి ఈనాడు మనము ఆ రోజు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా దోపిడీ చేయబడ్డాం. మనకు జాగీర్దారులు కానీ, జమీందారులు కానీ, మొఘలులు కానీ, రజాకారులు కానీ వీళ్ళందరూ అన్ని రకాలుగా మనం గొసపుచ్చుకున్నారు, మోసం చేసిండ్రు. మరి ఈ అన్నిటిని చూసి మరి పాప పాపన్న ఒకటే చూసిండు, కులాలను కుల వృత్తులను ఏకం చేసిండు. సామాజికంగా అందరితోటి కలిసిమెలిసి ఒక రాజ్యాధికారంతో, ఒక తపనతోటి అందరూ బతకాలని ఒక లక్ష్యంతో చేసిండ్రు. నేను ఈ సంద ఈ సందర్భంగా నేను చెప్పిందంటే మన బీసీ కులాలు బీసీ కులాలు మనం వెనుకబడలేదు. నూట ముప్పై మూడు కులాలు అంటారు, కానీ మనం యాచించకూడదు, శ్వాసించాలి. మన మన ఓట్లు మన సీట్లు, మన మనమెంతో మా వంతు అని మనం చేయాలి. కానీ ఇక్కడ ముఖ్యంగా ఈ తప్పెవరిది? పాలకుల తప్పు కాదు, ఇది కేసీఆర్ తప్పు, లేకపోతే పాలించలే తప్పు, అది అనడం అనేది తప్పు. నిజంగా మనం మనం చేసిన తప్పు. మనమే కర్త, మనమే కర్మ, మనమే క్రియ, అన్నిటికీ ఈ సమస్యకు పరిష్కారం మూలం మనమే. కాబట్టి పుండు కాలు మీద ఉంటే, నెత్తి మీద ఉంటే కాలు మీద మనము మందు పెడుతున్నాం. రాజకీయ నాయకులను వాళ్ళు ఆకుచాటు పిందలేక వాళ్ళు రాజ్యాధికారం కోసం వాళ్ళ పక్కన చేరి మనల్ని చకిలి గింతలు పెడుతున్నారు. ఇంకా ఎన్ని రోజులు మనం గోసపోతాం, ఎన్ని రోజులు మోసపోతాం. జీవన పోరాటంలో, జీవన ఆరాటంలో ఎంతో మన గౌడనలు పిడుగులు పడ్డా చెమట చుక్కను నెత్తులు చేసి చుక్కలు చేసుకుని అడవిలో పుట్టకాడ, చెట్టుకాడ, గట్టుకాడ మరి చెట్టు మీద కాలు జారి పడిపోతే వాళ్ళకి ఆర్థిక పరిస్థితులు అందుకోలేక మన రాష్ట్రంలోనే ఒక పది శాతం అర్బనైజేషన్లో బాగున్నారు, కానీ తొంభై శాతం వాళ్ళ పరిస్థితి దుర్భరంగా ఉంది. మరి ఈ సందర్భంగా నేను ఒక ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది అంటే మేమంటే మేము అది రాజ్యాధికారం మాకు కావాలి. మా బీసీలో రాజ్యాధికారం వచ్చినప్పుడు ఈ సమస్యలు మేము పరిష్కరిస్తాం. అంతవరకు మేము కొనే కోరేది అంటే ప్రతి మండల కేంద్రంలో పాపన్న గారి యొక్క విగ్రహాలను ఆవిష్కరించాలి. రెండవది మనకు కళ్ళు గీత అంటే ఇక్కడ ముఖ్యంగా తాటివనం అనుకోండి, ఈతవనం అనుకోండి, తర్వాత జీలుగాలు అనుకోండి, ఈ యొక్క ఈ వీటిని కుటీర పరిశ్రమలకు మనము గుర్తించి తద్వారా బై ప్రోడక్ట్స్ అంటారు, అంటే వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్, వాటిని మనం చేసి తద్వారా చెట్టు కళ్ళు ఆరోగ్యానికి మంచిదైన ప్రచారం ప్రభుత్వమే తీసుకొని వివిధ ఏజెన్సీల ద్వారా మా ఆర్థిక ఉపాధి కల్పించినప్పుడు మనం ఆర్థికంగా చితికిపోయినాం కాబట్టి మనం బలోపేతం చేయాలంటే కడుపు కాలినప్పుడు అన్నం పెడితేనే దానికి ముఖ్యంగా ఉంటుంది. కాబట్టి ఏ పార్టీకి మనకు ఏం చేయాలంటే మనమే సంఘటితం చేద్దాం, మనమే పోరాటం చేద్దాం, మనమే రేపటి భవిష్యత్తు కోసం, రేపటి పిల్లల యువతల కోసం. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఈ యొక్క మన పాపన్న యొక్క చరిత్రను, గణితను మరి ఇలా లండన్ మ్యూజియంలో ఫోటో పెట్టిర్రు, మరి మహారాష్ట్రలో శివాజీకి సమకాలికుడైనటువంటి యొక్క మన పాపన్నను చరిత్ర గుర్తించలేదు. దీని వెనుక కూడా కుట్రలు, కుతంత్రాలు. ఈ కుట్రలు కుతంత్రాలు ఇంకెన్ని రోజులు? కాబట్టి దయచేసి మనందరం కళ్ళు తెరవాలి, కలిసి ఉండాలి, కదలాలి, కదిలించాలి, రణరంగంలో దునకాలి. ఏది ఏమైనా ఎస్ ఎస్ అంటే యూత్ ముందు ఉండాలి, సి అంటే మన సీనియర్ సిటిజన్ ముందు ఉండాలి. ఈ మధ్య వాళ్ళు అంతా పోరాటం చేయలేరు. ఆ పోరాటానికి మనమే ఊపిరి, మనమే పిడికిలి. కాబట్టి దయచేసి మిత్రులారా, మనం ఏది ఆర్థికంగా మనం ఎప్పటికీ వెనకడుగు వేయద్దు. ఆనాడు పన్నెండు మందితోటి మరి మూడు వేల మంది, రెండు వేల మందితోటి తన ఒక స్ఫూర్తితోటి, ఒక ధైర్యంతో, ఒక తెలంగాణ ఆత్మార్పణ కోసం, అతను ఒక ఆత్మగౌరవం కోసం బతికినటువంటి సర్దార్ పాపన్నను ఇవాళ మనం స్ఫూర్తి చేసుకుని గుండె నిండా మనం గుర్తుంచుకోవడం కాదు, అతని ఆశయాలను మనం నేర్చినప్పుడే, నిజమైన రాజ్యాధికారం మనం దక్కినప్పుడే మనకు నిజమైనటువంటి ఒక ఈ జయంతి యొక్క వేడుకను మనం జరుపుకుంటామని చెప్పేసి జై పాపన్న, జై.